హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ravi. లాస్ట్ వీడియోలో మీకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో వచ్చేసి సేద్యం చేసి ఆ నాట్లు వేసి, ఆ నాట్లు వేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ కలుపులు అనేవి తీసేసాము. తీసేసిన తర్వాత ఆ చెట్లు ఎలా ఉన్నాయో, ట్వంటీ ఫైవ్ డేస్ అయిన చెట్లు ఎలా ఉన్నాయో, ఆ నాట్లు ఎలా ఉన్నాయో మీకు అది చూపిస్తాను చూడండి. అప్పుడైతే ఇంకా నాట్లు వేసి ఉన్నాము. సో ఇలా ఉండింది. అంటే ఇప్పుడు వచ్చేసి నాట్లు పెరిగినాయి అన్నమాట. తీగ అనేది పెద్దగా అయిపోయింది, బాగా నీట్గా బాగా కనిపిస్తున్నాయి, బాగా పెరిగేసినాయి. నేను ఎన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళాను. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత వచ్చి నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది. మన వ్యూవర్స్కి మాత్రం చూపిద్దామని చెప్పి నేను ఈ సాటర్డే సండే హాలిడే ఉండి ఊరికొచ్చి మీకోసం నేను వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ డేస్ అయిన తర్వాతనే ఈ చెట్లు ఇట్లే ఉన్నాయి. ఈ పంట అనేది మనకి చేతికి వచ్చేది ఎప్పుడంటే మినిమం అంటే త్రీ మంత్స్ పడుతుంది. ఆ త్రీ మంత్స్కి లోపల అనేది ఆ దుంప పెరుగుతుందన్నమాట లోపల. ఇది స్పీ స్వీట్ పొటాటో. సో ఇవి ట్వంటీ ఫైవ్ డేస్ చెట్లు, ఓకేనా. వాటర్ అయితే బాగా పెట్టాలి. వాటర్ పెడితేనే దుంప అనేది పెద్దగా పెరుగుతుంది. అది మీకు ఇంకోటి ఏంటంటే ఈ థర్టీ డేస్ తర్వాత మినిమం టూ మంత్స్ దాటిన తర్వాత ఆ చెట్టు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు నేను చూపించాలి. ఎందుకంటే మళ్ళీ ఈ ఈ పంట చేతికి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. మినిమం అంటే జనవరి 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 ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అంతా ఈ పంట అనేది వచ్చేస్తుంది అనమాట. సో అంతలోపు నేను అంతకుముందు దీనికన్నా ముందు ఒక స్టెప్పు మేము పంట నాటాము అనమాట. ఒక అది అది కూడా మీకు చూపిస్తాను. అది పంట అప్పుడే చేతికి వచ్చేసింది. అంటే ఇంకో ట్వంటీ డేస్ లోపల దుంప అనేది పెద్దగా పెరిగింది. కానీ నేను ఇప్పుడు మీకోసం ఫస్ట్ స్టెప్ నాటినాం కదా, ఫస్ట్ స్టెప్ మేము పెట్టున్నాం కదా, అది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఇది ఫస్ట్ స్టెప్లో మేము నాటిన ఈ స్వీట్ పొటాటో చిలకడ దుంప. మా భాషలో వచ్చి గన్స్గడ్డ అంటారు, గన్స్గడ్డ. సో ఇట్లా ఇట్లా ఉంటాయన్నమాట. సో చిలకడ దుంప అనేది బాగా ఊరి, గడ్డంతా ఊరి బాగా పంట బాగా చేతికొచ్చింది, బాగానే ఉంది. సో అందుకే ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాను.
అది ఓకే. ఇది ఎన్ని రోజులు కప్ప వచ్చేది గడ్డ?
మూడు నెలలు.
మూడు నెలలకి పక్కా వస్తుందా? అంటే ఇట్లా చీలిండే చోటు మాత్రమే చూడాలా?
అది బాగా గడ్డ వచ్చింది అని నేల పగిలి ఉంటుంది కదా ఆవిడ
ఆహా. నేల చీలితే అది గడ్డ వచ్చినట్లు.
అయిందని. అన్నీ ఆవిడ ఇంటితలా ఉండే ఆవిడ మేము తోడే కనీసం పదహైదు దినాలు పైన అయిపోయింది. దీనికి సైజ్ అయిపోయింది, పూర్తి అయిపోయింది.
అంటే ఇప్పుడు రెండు నెలలు రెండు నెలలు అయిపోయిందా? ఇట్లా వస్తుందన్నమాట బాగా పెద్ద పెద్దగా. ఓ నాలుగు ఉన్నాయప్ప చెట్టుకి.